అందరికీ నమస్తే, నేను మీ Suman, registered hydrogeologist, ground water department, Telangana state. ఈరోజు చౌటుప్పల్ దగ్గర ఉన్న ఖైతాపూర్ అనే గ్రామంలో సర్వే చేస్తున్నాం. జియాలజీ పరంగా ఇదంతా గ్రనైట్ గుట్టలు ఉన్నాయి. ఇప్పటికి 4 బోర్లు వేసారు. 300-300 ఫీట్లు వేసారు. అయింది. ఈ కల్టివేషన్ చేస్తారు. భూమి లోపల అలాంటి నా వెనక ఉందా గుట్ట, భూమి లోపల వీటిని గ్రనైట్ అంటాం. గ్రనైట్ అనేది ఎక్కువ నీటి నిల్వలు కలిగి ఉంటుంది. ప్రైమరీ ఫ్రాక్చర్స్, జాయింట్స్, లీనియమెంట్స్ కానీ ఉన్నట్లయితే ఎక్కువ వాటర్ వస్తాయి. లేకుంటే మాత్రం వర్షం నీటిని పట్టుకోదు కాబట్టి, ఎందుకంటే ఓపెనింగ్స్ అనేవి ఉండవు, వెదరింగ్ కండిషన్స్ లేకుంటే వాటర్ వెదరింగ్ కండిషన్స్ అనేవి తక్కువ ఉంటాయి కాబట్టి ఒకసారి 60 నుంచి 100 ఫీట్లలో వాటర్ వచ్చే అవకాశం ఉంటుంది. సెకండరీ ఫ్రాక్చర్స్ అనేవి లోతులో ఉన్నట్లయితే ఒక్కోసారి 250, ఒక్కోసారి 700 ఫీట్లలో వస్తుంటాయి. కానీ అంత లోతు వరకు రైతులు వేయలేరు కాబట్టి మరి భూమి లోపల ఎంత లోతు వరకు వేయాలి, భూమి లోపలికి మనం తొంగి చూసే అంత అవకాశం ఉంటుంది. భూమి యొక్క ఫ్రీక్వెన్సీ, రెసిస్టెన్స్ కనుక్కొని జియో స్కానర్ సహాయంతో, జిఐఎస్ మ్యాప్స్ సహాయంతో మనం అక్విఫర్ జోన్ని దొరికించుకునే అవకాశం చేయవచ్చు. అలాగే భూమి లోపల రిజర్వాయర్స్, వాటర్ రిజర్వాయర్స్ ఉంటాయి. వాటిని ఎలా ఏ విధంగా ప్రవహిస్తున్నాయి, ఏ డైరెక్షన్లో ప్రవహిస్తున్నాయి, ఏ మూలలో ప్రవహిస్తున్నాయి, ఎక్కడ బండ ఎక్కువ నీటి నిల్వ కలిగి ఉన్న బండ ఉంది, వెదర్ మెటీరియల్ ఉంది అనే విషయాన్ని ఆధునిక పద్ధతుల ద్వారా సర్వే చేసి సక్సెస్ చేసే అవకాశం ఉంది. ఈ సర్వే నాకు పంతంగిలో పోయిన వారం పంతంగి చౌటుప్పల్ టోల్గేట్ దగ్గర ఉన్న పంతంగి దగ్గర ఉన్న సైదాబాద్ అనే గ్రామంలో వారు బోర్లు సర్వే చేయించుకున్నారు. మాతోని యూట్యూబ్లో చూసారు, మేము వెళ్ళి సర్వే చేశాము. 2 బోర్లు నిన్న వేస్తారు, 2 బోర్లు సక్సెస్ అయినాయి. కాబట్టి వాళ్ళ రిలేషన్ అయిన వీళ్ళు మమ్మల్ని పిలవడం జరిగింది. మంచిగా సక్సెస్ అయింది. కాబట్టి మీరు కూడా మీ బోర్లు సక్సెస్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. మా ఫోన్ నెంబర్ 7659095430, అలాగే 9866752507. మీ భూముల లోపల కూడా పగుళ్ళు ఉండొచ్చు, బండ ఇక్కడ ఉంది, బండ కింద పగుళ్ళు ఉండొచ్చు. బండ ఉన్న దగ్గర నీళ్ళు లేవని చాలామంది అనుకుంటారు కదా, అసలు వాటర్ ఉండేది బండ కింద. బండ తేలిపోయిందంటే ఫుల్ వాటర్ వస్తాయి. మన దగ్గర వలిగొండ మండలం రాయగిరి, రాయపల్లి దగ్గర ఉన్న రాఘపురం దగ్గర ఉన్న క్రాస్ రోడ్ దగ్గర ఒక ఫంక్షన్ ఏమంటారు మన రైస్ మిల్ దగ్గర ఒక బోర్ వేయించడం జరిగింది. ఫుల్ వాటర్ పడ్డాయి, 3 ఇంచులు వాటర్ పడ్డాయి 330 ఫీట్లలో. సో మరి 330 ఫీట్లలో నీళ్లు పడతాయి అని చెప్పి వాళ్ళకి ముందే డ్రిల్లింగ్ చేయకముందే రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. నేను ఇంచున్నర నుంచి 2 ఇంచుల్లో వాటర్ వస్తుంది అనుకుంటే అది ఏకంగా 3 ఇంచుల వాటర్ వచ్చింది. 330లో వాటర్ తగిలినాయి, ఇంచున్నర వాటర్ తగిలినాయి. తర్వాత మళ్ళీ లోతు వేస్తే 450 ఫీట్లలో అసలు బండ పేలిపోయి మామూలుగా రాలే వాటర్, రేంజ్లు వచ్చినాయి. మీ భూమి లోపల కూడా వాటర్ రావచ్చు, నీటి నిల్వలు ఉండొచ్చు బండల కింద. వాటి అన్వేషించాలంటే జియాలజిస్ట్ని, అనుభవం ఉన్న సైంటిస్ట్ని పిలిపించుకోండి, సర్వే చేసుకోండి. For more videos please subscribe my channel. This is miss.